హాయ్, హలో, నమస్తే, welcome back to Ayaan vlogs my YouTube channel అండి. కొత్త వీడియోతో, కొత్త ఐడియాతో అయాన్ వ్లాగ్స్ మా యూట్యూబ్ ఛానల్లో కొత్త వీడియో చేశానండి. ఎండాకాలం వచ్చేసింది కదండి, పిల్లలకు హాలిడేస్ ఇచ్చేసారు కదా. పిల్లలకు స్నాక్స్ ఐటము ఒక చిటికీలో తయారు చేసి పెట్టే విధంగా కొత్త రెసిపీతో మీ ముందుకు వచ్చానండి. అదేం రెసిపీ అంటే బొంబాయి రవ్వతో గవ్వలు కొత్తగా ట్రై చేశానండి. సూపర్గా వచ్చినాయి. నోట్లో వేసుకుంటే ఇట్టే వెన్నెలా కరిగిపోతున్నాయండి. పిల్లలు కానీ పెద్దవాళ్ళు కానీ ఇలా కనుక చేస్తే చాలా ఇష్టంగా తింటారండి. ఒక నెల వరకు కూడా చక్కగా స్టోర్ చేసి పెట్టుకొని పిల్లలకు పెట్టుకోవచ్చండి. చూడండి ఎంత కలర్ఫుల్గా ఉన్నాయో. బొంబాయి రవ్వతో గవ్వలు చేశానండి. నోట్లో వేసుకుంటే ఇట్టే కరిగిపోతున్నాయండి. పదండి, బోర్ కొట్టించకుండా అయితే వీడియోలోకి వెళ్ళిపోదాము. బొంబాయి రవ్వ ఒక కప్పు వరకు తీసుకున్నానండి. చక్కగా ఫ్రై చేసిన తర్వాత ఈ బొంబాయి రవ్వను చల్లారిన తర్వాత ప్రాసెస్ మొదలు పెట్టుకోవాలండి. ఇందులోనే చిటికెడు సాల్ట్ని యాడ్ చేసుకుందామండి. స్వీటుల్లో సాల్ట్ వేస్తే సూపర్ టేస్ట్గా ఉంటుందండి. సాల్టు ఇందులోనే కొంచెం ఆయిల్ని యాడ్ చేద్దామండి. నెయ్యి తినేవాళ్ళు నెయ్యి కూడా వేసుకోవచ్చు. ఇవి మూడు కలిసేలాగా చక్కగా కలుపుకొని కొంచెం కొంచెం వాటర్ పోసుకుంటూ ముద్దవ్వకుండా కలుపుకోవాలండి. ఉట్టి బొంబాయి రవ్వతో చేస్తున్నాం కాబట్టి దీంట్లోనే జిగురు ఉంటుంది కాబట్టి మనం ఏ పిండిలు కలపాల్సిన అవసరం లేదండి. మైదా పిండి కానీ గోధుమ పిండి కానీ కలపాల్సిన అవసరం లేదు. ఉట్టి బొంబాయి రవ్వతో చేసి చూపిస్తున్నానండి. నేనైతే చేశాను, చక్కగా వచ్చాయని. నేను చేసిన తర్వాతే నేను యూట్యూబ్లో వీడియో పెడతానండి. ఎప్పుడు కొంచెం కొంచెం వాటర్ యాడ్ చేసుకుంటూ చక్కగా ముద్దగా అవ్వకుండా కలుపుకోవాలండి. చూడండి స్క్రీన్ మీద కనపడుతున్నట్టు ఇలా గనక చేసుకుంటే చక్కగా ఒక నెల వరకు స్టోర్ చేసి పెట్టుకోవచ్చండి మనం డబ్బాలో. పిల్లలకి ఎప్పుడు కావాలంటే అప్పుడు స్నాక్స్ రూపంలో పిల్లలకి ఇవ్వచ్చు. ఇంట్లోనే ఉన్నారు కదండి పిల్లలు. ఈ వీడియో చూసి పిల్లలకి ఏమి వండి పెట్టాలి స్వీట్ అనుకోకుండా మా వీడియో చివరి వరకు చూసి ఇప్పుడే మీరు ట్రై చేసేవచ్చేవండి. చిన్న రెసిపీనండి, తక్కువ ఐటమ్స్తో తక్కువ ఖర్చుతో ఇంట్లో దొరికే వస్తువులతోనే చేస్తున్నానండి. చూడండి ఇలా అంటే ఇలా మెత్తగా ఉండాలండి. ఇప్పుడు చూడండి చిన్న చిన్న ఉండలుగా చేసుకుందామండి. పెద్ద సైజు గవ్వలు కావాలంటే పెద్దగా చేసుకోవచ్చండి. నేనైతే చిన్న సైజుగా ఉండలు చేస్తున్నానండి. పెద్ద సైజు ఉండలు కావాలన్నా చేసుకోవచ్చండి. ఆయిల్ లేకుండానే గవ్వలు చేసేయవచ్చండి మనము. చూడండి స్క్రీన్ మీద కనపడుతున్నట్టు మొత్తం పిండినైతే ఇలా ఉండలుగా చేసేసుకుందామండి. చూడండి ఎంత మెత్తగా వస్తున్నాయో, దూదిలా ఉంటుందండి. ఉట్టి బొంబాయి రవ్వే కలిపామండి, ఏమీ వేయలేదు మనము. చూడండి చక్కగా దూదిలా ఉంది కదండి. ఇలా అన్ని ఉండల్ని చేసేసుకున్న తర్వాత కొబ్బరి తురుము ఉంటుంది కదండి, ఆ తురుముతో ఇలాగా చేసుకోవాలండి. ఈ కొబ్బరి తురుముకి ఆయిల్ కూడా అప్లై చేయాల్సిన అవసరం లేదండి. మెత్తగా జున్నులా వచ్చేస్తాయండి గవ్వలు. ఉట్టి బొంబాయి రవ్వతోనే చేస్తున్నామండి. మా వీడియో అయితే చివరి వరకు చూసి మీరు ట్రై చేయండి. చూడండి, షేప్ ఎంతో బాగున్నాయి కదండి. ఈ కొబ్బరి తురుము మీద చేస్తున్నానండి నేను. చూడండి, ఆయిల్ కూడా అప్లై చేయాల్సిన అవసరం లేదండి. ఉండలన్నిటినీ ఇలాగా గవ్వలు రూపంలో చేసుకున్న తర్వాత చూడండి ఎంత కలర్ఫుల్గా ఉన్నాయో ఈ గవ్వలు. మీరు ట్రై చేయండి. అన్నీ ఇంట్లో దొరికే వస్తువులతోనేనండి. అతి తక్కువ ఖర్చు, టైం కూడా ఎక్కువ పట్టదు. 10 నిమిషాల నుండి 20 నిమిషాల లోపే అయిపోతుందండి ప్రాసెస్ అంతా. మీరు ట్రై చేయవచ్చండి. ఈ ఉండలన్నిటినీ ఇలాగా గవ్వల రూపంలో రెడీ చేసేసుకున్న తర్వాత చూడండి, ఈ కొబ్బరి తురుముతోనేనండి మనం చేసింది. ఏ ఆయిల్ అప్లై చేయలేదు. చూడండి, బొంబాయి రవ్వతో ఎంత చక్కగా వచ్చాయో గవ్వలు. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని ఒక ప్యాన్ని పెట్టుకుని ఇందులో ఆయిల్ వేసుకున్న తర్వాత పచ్చియే ఫ్రై చేసేయాలండి. ఎండబెట్టాల్సిన అవసరం లేదండి. బొంబాయి రవ్వతో చేసాం కదండి, చక్కగా జిగురుగా ఉంటాయి, మెత్తగా కూడా ఉంటాయండి. పిల్లలు కానీ పెద్దవాళ్ళు కానీ ఇష్టంగా తింటారు. ఇవి నెల వరకు స్టోర్ చేసుకొని పక్కన పెట్టుకోవచ్చండి ఒక డబ్బాలో. చూడండి, చక్కగా గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు మొత్తం ఫ్రై చేసుకోవాలండి. ఒక నిమిషంలో ఇలా ఫ్రై చేసేసుకోవచ్చండి. టైం కూడా ఎక్కువ తీసుకోదు, ఒక 20 నిమిషాలే పడుతుందండి ప్రాసెస్ అంతా. మీరు ట్రై చేయవచ్చండి. తక్కువ టైంలో ఇంట్లో దొరికే వస్తువులతో చక్కగా చేయవచ్చండి బొంబాయి రవ్వతో గవ్వలు. చూడండి, మీరు కూడా ట్రై చేసేయవచ్చండి. పిల్లలకు స్నాక్స్ రూపంలో పెట్టవచ్చండి. చిటికలో రెడీ అయిపోయే ఐటమ్ అండి ఇది. మీరు ట్రై చేసేయవచ్చండి. అన్నీ మనము ఇలా గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు అన్ని గవ్వలను ఫ్రై చేసుకోవాలండి. చూడండి, గోల్డెన్ కలర్ వచ్చేసాయి. ఒక ప్లేట్లోకి వేసుకుందాము. ఉన్నాయన్నీ ఇలాగా ఫ్రై చేసేసుకుందామండి. మా వీడియో అయితే ఎక్కడా స్కిప్ చేయకండి, మా వీడియోస్ అన్నీ చూస్తూనే ఉండండి. కొత్త రెసిపీ మీకు నచ్చితే కనుక లైక్ చేయండి. అన్నీ ఒక ప్లేట్లోకి తీసుకున్న తర్వాత ఇంకొన్ని ఉన్నాయి కదండి, అవి కూడా అలాగే గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసేసుకుందామండి. మా వీడియో అయితే ఎక్కడా స్కిప్ చేయకండి. కొత్త వారైతే సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్ అండి. ఈ కొత్త రెసిపీ మీకు నచ్చితే కనుక చిన్న లైక్ ఇవ్వండి. మా వీడియో అయితే చివరి వరకు చూసేయండి. ఎండాకాలంలో పిల్లలకి చేసి పెట్టే స్నాక్స్ ఐటమ్ అండి ఇది. బొంబాయి రవ్వతోనేనండి, ఏవి వేయలేదండి, ఏ గోధుమ పిండిలు వేయలేదు. అలాగే ఇప్పుడు పాకం ప్రిపేర్ చేసుకుందామండి. స్టవ్ వెలిగించుకొని ఒక ప్యాన్ని పెట్టుకొని ఒక కప్పు పంచదారని తీసుకుందామండి. 2 కప్పులు బొంబాయి రవ్వ అండి తీసుకున్నది మనము. ఒక కప్పు పంచదార, ఎక్కువ తీపి తినేవాళ్ళు కప్పున్నర పంచదార కూడా వేసుకోవచ్చండి. ఇందులో కొంచెం వాటర్ని యాడ్ చేసుకొని లేత తీగ పాకం వచ్చేంత వరకు చేద్దామండి. చూడండి, ఇందులో కొంచెం ఒక 2 యాలకుల పొడిని కూడా యాడ్ చేసుకుందాము. సూపర్గా ఉంటుందండి టేస్ట్, మీరు ట్రై చేసేవచ్చండి. చూడండి, ఇలాగా నురగలు వస్తే చాలండి, మనకి ఎక్కువ తీగ పాకం రావాల్సిన అవసరం లేదు. పంచదార కరిగిన తర్వాత ఇలా బబుల్స్ వచ్చేంత వరకు మనము ఉడికించుకుంటే చాలండి ఈ పాకము. చూడండి, స్క్రీన్ మీద కనపడుతున్నట్టు ఇలా చేస్తే చాలండి. మీరు ట్రై చేయవచ్చండి. మా వీడియో ఇప్పుడే చూసి పిల్లలకు స్నాక్స్ ఐటమ్ అండి. ఇంట్లోనే ఉన్నారు కదండి పిల్లలు, చిటికలో చేసి ఇచ్చేయవచ్చండి. ఇలా పాకం పక్కన పెట్టేసుకున్న తర్వాత ఇవన్నీ ఈ ప్లేట్లో, ఈ గవ్వలు ఉన్న ప్లేట్లో ఈ పాకాన్ని కొంచెం కొంచెంగా కలుపుకుంటూ వేసుకుందామండి. ఇలా కనుక చేసుకుంటే చక్కగా పిల్లలు పెద్దవాళ్ళు ఇష్టంగా తింటారండి. మీరు ట్రై చేయొచ్చండి. నెల వరకు నిల్వ కూడా ఉంటాయి. చల్లారేంత వరకు ఒక 10 నిమిషాలు పక్కన పెట్టేద్దామండి. మొత్తం కలుపుకొని పాకమంతా ఈ గవ్వలకు పట్టేలాగా కలుపుకోవాలండి. సింపుల్ ప్రాసెస్లో చిటికీలో అయిపోయే బొంబాయి రవ్వతో చేసిన గవ్వలండి. మీకు కొత్తగా అనిపిస్తే లైక్ చేయండి. చూడండి, రెడీ అయిపోయాయి తినటానికి. ఒక 10 నిమిషాలు పక్కన పెట్టేస్తే ఈ గవ్వల్లో ఈ పాకం అంతా వెళ్ళి సూపర్ టేస్ట్గా ఉంటాయండి. మీరు కూడా ట్రై చేయండి. మా వీడియో చివరి వరకు చూసి కొత్త వారైతే సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్ అండి. ఇంకో కొత్త వీడియోతో మళ్ళీ మేము ముందుకు వస్తానండి. అప్పటి వరకు మా వీడియోస్ అన్నీ చూస్తూనే ఉండండి ప్లీజ్ అండి.